షరాఫ్ బజారులో వెంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయంలో ఉదయం నుంచి పంచామృతాభిషేకాలు నిర్వహించి స్వామివారిని పెండ్లి కుమారుని చేశారు.
దక్షిణ భారతదేశంలో 4 ధ్వజస్తంభాలు కలిగిన ఏకైక నవావతార హనుమత్తు క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు శనివారం నుండి ఎంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు స్వామి అమ్మవార్లకు విశేష పంచామృత స్నపన కార్యక్రమం నిర్వహించి స్వామివారిని పెండ్లి కుమారిని చేశారు. ఆధ్యాత్మికతకు నిలయమైన ఆంధ్ర ప్యారిస్ tenali పట్టణ నడిబొడ్డున షరాఫ్ బజార్లో గల ఈ ఆలయం ఎంతో ప్రాచీనమైన ఈ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా ప్రారంభించారు. నేటి నుండి 14వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. తొలి రోజు ఉదయం నుండి స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించి పంచామృతాభిషేకాలు చేశారు. ఉదయం 9 గంటలకు స్వామివారిని పెండ్లి కుమారిని చేశారు. ఉత్సవాల్లో భాగంగా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సభ్యులు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణం గావించారు. ఆలయ వ్యవస్థాపక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, నితిన్ శాండిల్య, కార్యనిర్వహణాధికారి అవుతు శ్రీనివాసరెడ్డి, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ సభ్యులు కార్యక్రమాలను పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాలను అనువంశిక అర్చకులు రొంపిచర్ల శ్రీనివాసమూర్తి, అర్చకులు ఆర్వి కిరణ్ కుమార్ నిర్వహించారు. సేవా సమితి సభ్యులు గుడివాడ బాలకృష్ణ, జంధ్యం రామారావు, మూర్తి వెంకటేశ్వరరావు, మడుపల్లి చంద్రశేఖర్, సోమశేఖర్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన tenali పట్టణంలో వేంచేసినటువంటి సువర్చలా సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవములు 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈరోజు ప్రథమంగా శ్రీ స్వామివారి యొక్క స్నపన కార్యక్రమాన్ని, పెళ్లి కుమారు చేయట కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో 11వ తారీఖున శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం, 12వ తారీఖున శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. యావత్ భారతదేశంలోనే అరుదైన ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి tenaliలోని శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ రోజు నుండి అనగా భీష్మ ఏకాదశి నుండి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున స్వామివారిని విశేషంగా పూజా కార్యక్రమం నిర్వహించుకుని పెళ్లి కుమార చేయడం జరిగింది. సాయంత్రం విక్షస్విని పూజ, అంకురార్పణ కార్యక్రమాలతో, ధ్వజారోహణ కార్యక్రమాలతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే 10వ తేదీ రేపు ఆదివారం ఉదయం సీతారామ కళ్యాణం, సాయంత్రం తిరుచి వాహన సేవ, 10వ తేదీన సూర్యప్రభ వాహన సేవ, చంద్రప్రభ వాహన సేవ, 11వ తేదీన శ్రీ సూచనా హనుమతి కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. యావత్ భారతదేశంలోనే తొలిగా జరిగేటువంటి ఈ యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో సువర్చల హనుమత్ కళ్యాణం ఎంతో వైభవంగా, వైఖానసాగమోక్తంగా, శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే 11వ తేదీన శ్రీ సువర్చల హనుమత్ ఆంజనేయ స్వామి వారి దివ్య రథోత్సవాన్ని పట్టణ పురవీధుల్లో కన్నుల పండుగ నిర్వహించడం జరుగుతుంది. అలాగే 12వ తేదీన శ్రీచక్ర స్థానము, పూర్ణాహుతి కార్యక్రమం, ద్వాదశ ప్రదక్షిణాలు, ధ్వజ అవరోహణ కార్యక్రమాలు, 14వ తేదీన శ్రీ పుష్పోత్సవం కార్యక్రమాలతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. యావత్ భక్త జనావళి విశేషంగా పాల్గొని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించమని కోరుతున్నాము.
జై శ్రీరామ్. ఈ రోజు నుంచి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయండి. అంగరంగ వైభవంగా స్వామివారిని పెండ్లి కుమారుని చేయటం జరిగింది. అలాగే ప్రతి పూట వాహన సేవలు ఉన్నాయి. రేపు రాముల వారి కళ్యాణం ఉంది. తరువాత రోజునాడు ఆంజనేయ స్వామి కళ్యాణం ఉంది. ఈ కార్యక్రమాలన్నింటిలో భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులవుతారని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.